Guntur జిల్లా TENALI నియోజకవర్గంలోని kollipara మండలం వల్లభాపురం గ్రామ సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. విజయవాడ నుండి బొమ్మనవానిపాలెం వెళ్తున్న అంబులెన్స్ను టయోటా ఎటియోస్ కారు అతివేగంగా వచ్చి అంబులెన్స్ను గుద్దటం, అంబులెన్స్లో ఉన్న పేషెంట్ పక్కన ఉన్న వాళ్ళు సైతం ప్రమాదానికి గురయ్యారు. హాస్పిటల్లో చికిత్స చేయించుకొని డిశ్చార్జ్ అయి వస్తున్న అంబులెన్స్ను ఢీ కొడితే ముందు భాగమంతా నుజ్జు నుజ్జు అవటం బాధాకరమైన విషయం. ఎవరి తప్పుతో ఈ యాక్సిడెంట్ జరిగింది విచారణ చేస్తున్న పోలీసు సిబ్బంది.
ఇలా ఉంది, అడిగి తెలుసుకున్నాం ఏం జరిగిందా అనేది.
హాస్పిటల్ నుంచి వస్తున్నామండి, ఇటు వెళ్తున్నాము. కాలు వదులుతుందని మెల్లిగా బానేస్తున్నాడు. అక్క కాలు పట్టుకుని మా అక్క దగ్గర కూర్చున్నా, వాళ్ళిద్దరు ఎదురు కూర్చున్నారు. అసలు ఎప్పుడు వచ్చి కొట్టిందో తెలియదు. బాంబు వెళ్ళి పేలిపోయింది. మేము ఎక్కడ అక్కడ పడిపోయాం. పాపం డ్రైవరే దిగి గబగబా మమ్మల్ని అందరం బయటకు లాగాడు. మా అక్క కోడి తగిలి ఇక్కడ.
మీకు ఏమైనా దెబ్బలు తగిలినాయమ్మా? గూడు హాస్పిటల్ నుంచి విజయవాడ నుంచి బొమ్మవరపాలెం వెళ్తుంది ఇప్పుడు వెహికల్ అంబులెన్స్. వలవపురం దగ్గర సడన్గా వచ్చి టొయోటా ఎటియోస్ కారు 200 హై స్పీడ్లో వచ్చిందని ఇక్కడ ప్రజలు చెబుతున్నారు. గుమ్మిగూడి ఉన్నారు ఇక్కడ అందరినీ. ఇక్కడ అంబులెన్స్ డ్రైవర్ని కానీ కూడా ఒకసారి అడుగుదాం.
బండి నేను మెల్లగా వస్తున్నాను, మెల్లగా వస్తుంటే స్పీడ్గా వచ్చేసి కొట్టేశారు. ఏంటి నేను ఇక్కడ ఫస్ట్ టైర్ ఒకటే దాటిచ్చా, front wheel, back wheel slow చేసి బాగా దాటిస్తుంటే 200 స్పీడ్తో వచ్చేసి బండి పొయ్యే బండి కానీ యూటర్న్ తిరిగేసి వచ్చి కొట్టారు.
మేము విజయవాడ స్వర హాస్పిటల్ నుంచి కాలుకి యాక్సిడెంట్ అయితే అక్కడి నుంచి అంబులెన్స్ మాట్లాడుకుని డిశ్చార్జ్ చేశారండి. వాళ్ళ అంబులెన్స్ మాట్లాడుకుని వస్తున్నాం మెల్లిగా. వస్తుంటే ఆ టయోటా ఎతియోస్ బండి 200 స్పీడ్ నుంచి ఇటు మున్నంగి వైపు నుంచి వచ్చి మమ్మల్ని అంబులెన్స్ని కొట్టేసింది. బాగా 200 స్పీడ్లో వచ్చారు. మేము విజయవాడ నుంచి బొమ్మవానిపాలెం వెళ్తున్నామండి, పాత బొమ్మవానిపాలెం.
అట్లే సార్. ఈ మధ్యన తెలంగాణలో ఉన్నారు. ఫ్రంట్ వీల్ ఒకటే ఎక్కించా, ఎక్కించి లోపల రావట్లేదు. డిశ్చార్జ్ అయితే తీసుకుని వస్తుంటే ఈ స్పీడ్ బ్రేకర్ ఉంది, ఫస్ట్ వీల్ ఒకటి దాటిచ్చా, రెండో వీలు దాటిద్దామని బ్రేక్ కొట్టా. బ్రేక్ కొట్టే లోపల ఆ టర్నింగ్ ఉంది సార్, మంచి స్పీడ్లో ఉన్నారు సార్. ఏడ 3-4 స్టెప్పులు తిరిగి మన బండిని కొట్టారు. లోపల పేషెంట్ ఇద్దరు ఆడవాళ్ళు, నేను డ్రైవర్ని ప్లస్ మోమెంట్ ఉన్నారు. ప్రెజెంట్ అయితే ఒక ఆడమ్మాయి పేషెంట్ కాకుండా ఇంకొక ఆమెకి చెస్ట్ నొప్పి ఉంది బాగా. పేషెంట్ వచ్చేసి ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ సీట్ ఉంది సార్. సీటు ఇంజన్ కింద సీట్ ఇంజన్ ఉంది కదా, ఇంజన్ కాడ
బాయ్ సైడ్ తప్పుకోండి మీరు, లైట్ వేయించుకున్నాం కదా బాబు. వెనకమాల ఒకసారి తప్పుకోండి మీరు, సార్ చూస్తుంటారు వెహికల్ని.
ఆరోళ్ళు సైకిల్ అటు పారిపోయారు. ఒక్కళ్ళ కారు అన్నీ నా దగ్గర ఫోన్లు అయితే ఉన్నాయి సార్. మా ఓనర్ అన్నాడు నేను వస్తాను పోలీస్ స్టేషన్ పోదామని అన్నాడు.
చెప్పరా బాబు, ఒకసారి సైడ్కి రండి. హలో బాబు.
సరిపోయిందా కాలుకి? ఎప్పుడు పెట్టా? ఎత్తు పెట్టినా.
అవును బాని, అవును బాని.
కాలు
ఏరు కారులో ఎంతమంది ఉన్నారు?
కాలా పోయింది.